ఎమ్మెల్యేపై తీవ్రమైన అవినీతి ఆరోపణలు చేసి తిరుగుబాటు బావుటా ఎగురవేసిన సొంత పార్టీ నేతలను రాజకీయ పిలిపించి చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ చేయి చేసుకున్న సంఘటన ఉమ్మడి విశాఖ జిల్లాలో సంచలనంగా మారింది. చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వైకాపా నేతలు గేదెల సత్యనారాయణ, దొండ సన్యాసిరావు, కొల్లిమర్ల అచ్చయ్యనాయుడు, వీర్ల సురేష్, దేవత అప్పారావు తదితరులు ఎమ్మెల్యే ధర్మశ్రీ నియోజకవర్గంలో చేస్తున్న పనులు నచ్చక స్థానిక నాయకుల పట్ల కనీస గౌరవం లేకుండా ఇష్టారీతిన మాట్లాడడం, డబ్బులు వచ్చే పనులు మాత్రమే చేపట్టడమే కాకుండా పైరవీలు చేస్తూ డబ్బులు వసూళ్లకు పాల్పడ్డం వంటి అంశాలపై తిరుగుబాటు చేశారు. అధిష్టానానికి వచ్చే ఎన్నికల్లో ధర్మశ్రీ వద్దు, జగనన్న ముద్దు అంటూ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఇటువంటి సంఘటనలు పార్టీకి నష్టమనే అభిప్రాయంతో విశాఖ డైరీ కార్యాలయంలో రాజీ సమావేశం కుదిర్చారు. మంత్రి గుడివాడ అమర్నాథ్, జిల్లా పార్టీ అధ్యక్షులు బుడ్డెడ ప్రసాద్, విశాఖ డైరీ చైర్మన్, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడారి ఆనంద్ కుమార్ తదితరులు మధ్యవర్తిత్వం వహించి సమావేశంలో పాల్గొన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ పార్టీలోని తన ప్రత్యర్థులపై ఆ సమావేశంలో ఒక్కసారిగా రాయలేని బూతులతో విరుచుకుపడ్డారు. ప్రత్యర్థి వర్గం కూడా ధీటుగా సమాధానం ఇవ్వడంతో వడ్డాది పీఏసీఎస్ చైర్మన్ సన్యాసిరావుపై చేయి చేసుకున్నారు. అలాగే ధర్మశ్రీ ముఖ్య అనుచరుడైన బుచ్చయ్యపేట జడ్పీటీసీ దొండ రాంబాబు అసమ్మతి వర్గానికి చెందిన ఎంపీటీసీ దేవర అప్పారావును కొట్టారు. దీంతో రాజీ సమావేశం గందరగోళం మధ్య అర్ధాంతరంగా ముగిసిపోయింది. ధర్మశ్రీపై నేరుగా సీఎం వైఎస్ జగన్కు ఫిర్యాదు చేస్తామంటూ అసమ్మతి నేతలు ఆగ్రహంతో, అవమానంతో అక్కడి నుంచి నిష్క్రమించారు.
గేట్ క్లోజ్ చేయమన్నారు. గేట్ క్లోజ్ చేయండి.
ముందు మా లంచకాల కింద మొదలెడతాను నేను చూసి. మా అమ్మ దొంగ పార్టీ పావ నీ అమ్మ కొంచెం పువ్వులు తెగ గెలిచిన తర్వాత తెగినా మీకు సిగ్గుందా లేదో పార్టీ మారడానికి లంచా కొడుకులారా అంటే ఎవడుకుంటాం పర్వాలేదు, ఎవడో తెలుసుకుని వెళ్తాను దగ్గర మా ఊరి నుంచి మొదలెడతాను. నిజంగా మీ అమ్మలకో అప్పలప్పుడు మా ఊరి నుంచి మొదలెడతాను రండి వెళ్ళా లంచా కొడుకులారా.
ఎవరికారాలు కారు తీయండి, కారు తీయండి. మా ఎవరికారాలు కారు తీయండి, కారు తీయండి. బాబా కార్లు తీసేయండి అమ్మా, కార్లు కార్లు తీసేయండి. పదండి, పదండి, పదండి బాబా, పదండి.
పంపించండి. లోపలికి చైర్లు తీసి అంత అడవాడు చేయడం అంత అవసరం లేదు. చాలా తప్పు అన్నది. వడ్డాలు ప్రతి ఊర్లో వేలేస్తుంటారు, మీకు కూడా తెలుసు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. మేము అంత గుద్ద నోరు మూసుకూర్చుని ఇప్పుడు వరకు కూర్చున్నాం లోపల. ఈయన రాగానే కుర్చీలు ఇసిరేస్తాడు. కొంచెం నాకు జ్ఞానం ఉండి వెనకాల తిరిగి పరువు పోతుంది. ఏదో
ఫోన్ చేసి వచ్చి మన అయిపోయింది అలాగనే.
అట్టి ధర్మశ్రీ గారు వచ్చేస్తుంది అంతే, అది తీస్తాము.
ఏ నాకు పరిచయం లేదు
అతను ఎవరు మనకు తెలియదండి. ఆ చోడవరం
అడిగో ఏడి ఆడు ఇక్కడ ఉన్నాడు ఇప్పుడు దాకా అనేసి.
గ్రామాల్లో ఆల్రెడీ ఏ ఊర్లో మన ఊర్లో అదే
అన్ని కాలేజీ.
I love you, Mama.
ఎటు నువ్వు ఏ పక్క నుండి వచ్చిన డ్రైవర్?
నాది ఇటే.
అయితే కొట్టుకున్నారు అమ్మ అంటాను.
ఏ మీరు బా చూటా.
మరి అందరూ వెళ్తే మా వెళ్ళడానికి. అడుగు మీ వాడు.
మనకి.